ఆర్టీఈ రెండు వేల తొమ్మిది అమలులోకి వచ్చిన తేదీ? ఆన్సర్ మూడవది, ఒకటి ఏప్రిల్ రెండు వేల పది. ఆర్టీఈ రెండు వేల తొమ్మిది ప్రకారం ప్రత్యేక వర్గీకరణకు చెందిన పాకశాల? ఆన్సర్ ఒకటవది, సైనిక పాకశాల. ఆర్టీఈ రెండు వేల తొమ్మిది ప్రకారం ఎలిమెంటరీ విద్య అంటే? ఆన్సర్ రెండవది, ఒకటి నుండి ఎనిమిది తరగతులు. ఆర్టీఈ రెండు వేల తొమ్మిది అధ్యాయము రెండులో దీనికి చెందిన అంశాలు ఉన్నాయి. ఆన్సర్ రెండవది, ఉచిత విద్యకు బాలల హక్కు, బడిలో ప్రవేశం. ఆర్టీఈ రెండు వేల తొమ్మిదిలో బడులు, ఉపాధ్యాయుల బాధ్యతలను క్రింది అధ్యాయంలో పేర్కొన్నారు. ఆన్సర్ మూడవది, అధ్యాయం నాలుగు. ఆర్టీఈ రెండు వేల తొమ్మిది ప్రకారం ఈ క్రింది వయస్సు గల బాలలు అందరికీ ఉచిత విద్యను అందించాలి. ఆన్సర్ రెండవది, ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాలు. ఆర్టీఈ రెండు వేల తొమ్మిది ప్రకారం పదకొండు సంవత్సరాల బాలుడిని బడి బయట బాలునిగా గుర్తించారు. అతనిని ఈ క్రింది తరగతిలో చేర్పించాలి. ఆన్సర్ మూడవది, ఐదవ తరగతి. ఆర్టీఈ రెండు వేల తొమ్మిది ప్రకారం ఒక పాకశాల నుండి మరొక పాకశాలకు విద్యార్థి బదిలీపై చేరదలిచాడు. అయితే అతని వద్ద బదిలీ ధృవీకరణ పత్రము లేదు. అప్పుడు ఆ పాకశాల విద్యార్థిని? ఆన్సర్ ఒకటవది, టిసి లేకుండా చేర్చుకోవచ్చు. ఆర్టీఈ రెండు వేల తొమ్మిది ప్రకారం పాకశాలకి ప్రవేశానికి నిర్దేశించిన క్యాపిటేషన్ రుసుము గరిష్ట విలువ? ఆన్సర్ నాలుగవది, అసలు వసూలు చేయరాదు. ఒక పాకశాల విద్యార్థిని చేర్చుకొనుటకు ఇరవై ఐదు వేలు క్యాపిటేషన్ రుసుము వసూలు చేసిరి. అయితే ఆర్టీఈ ప్రకారం ఎంత జరిమానా విధించవచ్చు? ఆన్సర్ ఒకటవది, పది రెట్ల వరకు. పాకశాలలో చేర్చుకొనుటకు బాలుడు లేక బాలికను ఎంపిక విధానానికి గురిచేస్తే మొదటి తప్పుకు విధించే జరిమానా? ఆన్సర్ మూడవది, ఇరవై ఐదు వేలు. ఆర్టీఈ రెండు వేల తొమ్మిది అమలుకు పూర్వం ఏర్పాటు చేయబడిన పాకశాల ఆర్టీలు పేర్కొన్న ప్రామాణికాలు కలిగి ఉండకపోతే అమలు నుండి ఎన్ని సంవత్సరాలు లోపల ప్రామాణికాలు పూర్తి చేయాలి? ఆన్సర్ రెండవది, మూడు సంవత్సరాల లోపల. బడి యాజమాన్య సంఘంలో మహిళల శాతం? కరెక్ట్ ఆన్సర్ నాలుగవది, యాభై పెర్సెంట్. బడి యాజమాన్య సంఘం విధి కానిది? ఆన్సర్ నాలుగవది, పాకశాల తనిఖీ మరియు క్రమశిక్షణ చర్యలు. బడి యాజమాన్య సంఘంలో నాలుగింట కనీసం మూడవ వంతు సభ్యులు ఈ క్రిందివారు ఉండాలి. ఆన్సర్ ఒకటవది, తల్లిదండ్రులు లేదా సంరక్షకులు. ఆర్టీఈ రెండు వేల తొమ్మిది ఉపాధ్యాయులను ఈ క్రింది పేర్కొన్న విద్యేతర పనులను చేయడం నిషేధించింది. ఆన్సర్ నాలుగవది, విద్యాశాఖ కార్యాలయంలో ఆఫీసు బిల్లులు చేయుట.
ప్రాథమిక పాఠశాలలో పిల్లల సంఖ్య అరవై వరకు ఉంటే ఉండాల్సిన ఉపాధ్యాయుల సంఖ్య. ఆన్సర్ రెండవది ఇద్దరు. ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులు తొంభై ఒక్క నుండి నూట ఇరవై వరకు ఉంటే ఉండాల్సిన ఉపాధ్యాయుల సంఖ్య. ఆన్సర్ ఒకటవది నలుగురు. ఆర్టీఈ రెండు వేల తొమ్మిది ప్రకారం ఒకటి నుంచి ఐదు తరగతి వరకు గల పాఠశాల పని దినాలు. ఆన్సర్ ఒకటవది రెండు వందలు. ఆర్టీఈ రెండు వేల తొమ్మిది ప్రకారం ఆరు నుండి ఎనిమిదవ తరగతి వరకు గల పాఠశాల పని దినాలు. ఆన్సర్ మూడవది రెండు వందల ఇరవై.